మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఒక్కొక్కరు కుత్త దిగిపోతే నేనేందో చూపిస్తా. చూడు,
ఒక్కడి చిన్న జరిగిన
చంపేస్తా. ఒక్క పెట్టుకో, నేనే చంపేస్తా.
తెలియలేని ఇట్లా చేస్తాను ఒక్కొక్కరు. తెలివి ఉందా కొంచెమన్నా?
టికెట్ వచ్చింది ఆనందాన్ని సుధీర్ అన్నకి. నేను వచ్చే టపాసులు ఆనందాన్ని సుధీర్ అన్నకి నేను వచ్చే టపాసులు కాల్చుకుంటున్నా.
పార్టీ వాళ్ళు Janasena పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి క్రాకర్స్ కాల్చారు. వాళ్ళకి సీట్ వచ్చింది, మాకు రాలేదని కిండల్గా చేస్తూ పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చారు. మేము మా అమ్మాయికి సీట్ రాలేదు, మేము పరామర్శించడానికి వస్తే మా మీద దాడులు చేస్తా వచ్చారు, రచ్చలు వేస్తున్నారు వచ్చి. ఇదేమైనా న్యాయమేనా టీడీపీ వాళ్ళకి? తాగేసి వచ్చి డ్రగ్స్ ఇచ్చేసి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఇళ్ల మధ్యలో వచ్చి క్రాకర్స్ కాల్చడం ఏంది ఇది? ఎగతాళి చేయడమేనా వీళ్ళ పని? ఇదే నా పొత్తుల్లో భాగంగా వీళ్ళు అడుగుతున్నది. ఇద్దరు పొత్తులు అన్నాక ఒకరికి సీట్ వస్తే ఇంకొకరికి వచ్చినట్లే భావించాలి. ఇదేనా వీళ్ళు కిండలుగా చేసేది? ఇదేమైనా న్యాయమేనా వీళ్ళకి? ఇలా ఇంకొకసారి ఇలా జరిగిందంటే మేము మాత్రం సహించేది లేదు.
దట్టు పోలీసులు స్టేషన్ కాడికి రమ్మన్నారు. మెయిన్ ఏంటంటే వాడిని ఎవరు పంపించారు, వాడు ఎందుకు అంత కక్షాదిం చేస్తారు కావాలి?
జీవితాలు వేరే అన్న, మనం అవి బతకలేక ఈరోజు అందరూ అవమానపడుతున్నారు.
లేదు సార్, సార్ వాడిని ఎవరు పంపించాడో సార్, వాడు పట్టుకొచ్చేంత వరకు స్టేషన్ కాడ కూర్చొని ధర్నా చేస్తాం సార్ అందరూ.
పోలీస్ స్టేషన్కి పోతే
వాడిని మాత్రం వదిలేదు. ఒకవేళ ఎవరు లేదు, వాడు చంపేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? ఐదు మంది వచ్చారు వాళ్ళు, ఇంతమంది ఉన్నాం కాబట్టి సరిపోయింది.
అదే అనింది.
ఒకవేళ ఉండుంటే ఏంది పరిస్థితి? వాడు ఎత్తుకొచ్చినాడు, ఏ చంపేస్తే ఎవడు పరిస్థితి?
ఈడ ఈ డబ్బలు తిన్నా ఇటు అన్నాడు అంకుల్. ఆ రోజు ఏం చేయనీకునే అన్న ఆపాడు.
వాడు తాగేసి వచ్చినాడు, వాడు
లేదంటాడు చూడు, వాదిస్తాడు.
ఇటు అంటే అన్న వద్దన్నాడు అంకుల్. నాలుగు రోజులు ఉండండి, ఇది సందర్భం కాదన్నాడు. ఎట్టంటాడు అంకుల్, రేపు మా ఇంటి మీదకి వస్తాడు, వాళ్ళ ఇంటి మీద పోతాడు, మేము వాళ్ళ ఇళ్ళ మీద పోయామా ఈ రోజన్నా?
వాడు ఇప్పుడు అంటున్నాడు కదా, ఒక్క నా కూడా నేను సంపత్త నరకతాడని. వాడికి ఎంత ధైర్యం అయినా చూడు.
రే కష్టానికి సీట్ లేక మేము ఎంత బాధపడుతున్నాం లోపల మీకు తెలుసా?
అందరూ అంత కష్టపడి చేసి లేదనేసి మన బాధలు మనం పడుతుంటే వాళ్ళు ఇష్టంగా విర్రవీగుతున్నారు.
సార్ ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు మీరు?
పంపించినప్పుడు
ఇప్పుడు చంపేస్తుంటారు నా మా పిల్లల్ని, మా బిడ్డలు అందరూ వదిలేసి వచ్చాను మేము ఈరోజు.
అన్నా, వాడు తాగుబోతు కాదు చంద్రన్న, వాడు తాగుబోతు కాదు, వాడు బంగారు తాగేవాడు అన్న.
ప్రతి ఒక్కరు చేసావునా? ఇప్పుడు బంగారు వాళ్ళు బంగారు తాగేసి వచ్చి మా మేము చంపేస్తుంటారు నా మమ్మల్ని దిక్కెవరునా? మేము అందరూ వదిలేసి వచ్చామన్నా మేము Pawan Kalyan కోసం మీకోసం ఒక ఆడ మనిషి కష్టపడుతున్నా, నా భార్య, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు భార్య, మా వదిన, మా వదిన కూడా అందరూ కష్టపడుతున్నా పార్టీ కోసం. ఈ పొద్దుడు అంత ధైర్యంగా వచ్చాడంటే వాడు ఎవరు పంపించారు నువ్వు?
అదే టపాసులోడు షార్ట్ ఎత్తుకొస్తున్నా కొడుకు.
టపాసులు కాలుస్తాడు అంత రచ్చుకునే విధంగా ఏం చేతగానే ఉన్నావా?
ఇదో టపాసు అక్కడ ఆ బాంబు అది
ఏంటిది?
బాబులేదే.
వేశారు ఇక్కడ.
అదే సార్ స్టేషన్ కాడ తీసుకున్నాను
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఒకరు ఇంకా బాంబు వేస్తుంటే ఏమైందలా?
ఒకవేళ మీరు ఒకరే ఉంటారా? ఏంద్రా రక్షణ? ఒక మహిళా ఇన్ఛార్జ్ ఎదురుగా పార్టీ ఆ కార్యాలయం ఎదురుగా చేస్తారు ధైర్యంగా.
సార్. వాళ్ళంతా ఇప్పుడు ఆ నుంచి బైక్ ర్యాలీలు కూర్చొని టపాసులే నాకు కూడా కావాలని అంబేద్కర్ సర్కిల్ చూసి వాంటెడ్ గానే చేసింది.
పంపించిన నా కొడుకు ఏం తెలుదా? కడుపు అన్నం తింటాడా ఇంకేమైనా తింటాడు అంట.
మేము చచ్చిపోయింటారు, రాళ్ళు ఎత్తుకున్నారు, నా రేపు కొట్టుంటారు. మాకేం తర్వాత మా ఇంట్లో ఎవరు నా దిక్కు మాక
పదారండి స్టేషన్ కాడ పోదాం.
వాడు ఎంత ఎంత ఎత్తుకుని కొట్టాడు.
ఇంతలా ఎత్తుకుని ఆపైనా హేమంతో హేమంత్ ఎట్రా
హేమంత్ హేమంత్ అనుకుంటా. ఆ అబ్బాయికి ఏమైనా ఏంటి? ఎవరు పూచి ఇప్పుడు వాడు వచ్చి చూపిస్తాడా?
మీరు మీరు ఫస్ట్ ఈ కంప్లైంట్ ఇవ్వండి, దాని తర్వాత చేయండి. జాగ్రత్త. ఫస్ట్ అయితే కంప్లైంట్ ఇవ్వండి.
ఆ అబ్బాయికి పడింది పాపం బాగా.
అబ్బాయినా తల మీద కొట్టారు నా రాయిత్తుకునే
వాడి వల్ల కాలు కోలుకునే పాపం ఇట్లా పెట్టేస్తే
తలపైన కొట్టారు,
కొట్టుకునే.
అయ్యో అట్లే వచ్చి కూర్చున్నాను.
తలదాన్ని తగిలింటే
రా హేమంత్.
ఏంద్రా మరి ఇంత ఇదినా చూడనా పడిపోయానా చూడనా తల మీద కొట్టాడు రాయితా.
ఇక్కడ కొట్టేటాడు బుడకలాగా చూడు ఇక్కడ.
ఫస్ట్ స్టేషన్ కాడికి రమ్మని.
ఫస్ట్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.